ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే ఎక్కువగా ఈ కోకోనట్ పుడ్డింగే కనిపిస్తుంది. నేను కూడా చేశాను. చాలా సింపుల్, చాలా బాగా వచ్చింది. కొబ్బరి నీళ్లను మరిగించాలి. ఈ పుడ్డింగ్కి ముఖ్యంగా కావాల్సింది అగర్ అగర్. దీన్ని చైనా గ్రాస్ అని కూడా అంటారు. సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది. కొబ్బరి నీళ్ళు మరుగుతున్నప్పుడు అగర్ అగర్ వేసి కరిగించాలి. కరిగాక పంచదార వేసి, పంచదార కూడా కరిగాక స్టవ్ ఆపేసి చల్లార్చాలి. చల్లారాక కప్పులో సగానికి వేసేసి ఫ్రిడ్జ్లో ఒక పదిహేను నిమిషాలు ఉంచితే సెట్ అయిపోతుంది. నేను కొబ్బరి బొండం లోపల ఉన్న లేత గుజ్జు కూడా తీసుకున్నాను. ఆ గుజ్జుని ఏం చేశానంటే ముక్కల కింద తరిగేసి మిక్సీ జార్లో వేసి కొబ్బరి నీళ్లు పంచదార వేసి మెత్తగా పేస్ట్ కింద రెడీ చేసేసుకొని గిన్నెలో వేసి కొబ్బరి నీళ్ళలో ఏ విధంగానైతే అగరగర్ వేసి మరిగించానో సేమ్ ఆ ప్రాసెస్లోనే రెడీ చేసుకొని చల్లారనిచ్చాను. ఈ లోపు ఫ్రిడ్జ్లో పెట్టిన ఆ పుడ్డింగ్ కూడా సెట్ అయిపోయింది. దాని మీద ఈ మిగిలిన సగం కొబ్బరి గుజ్జుని వేసేసి పైన కాస్త బాదం పప్పును కూడా వేసుకొని ఫ్రిడ్జ్లో ఒక పదిహేను నిమిషాలు ఉంచితే పూర్తిగా సెట్ అయిపోయింది. చల్ల చల్లగా టూ లేయర్స్తో చాలా బాగా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి.